దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న లక్షల ఓట్లను తొలగించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఓటు చోరీకి పాల్పడుతున్న అంశాన్ని సాక్ష్యాధారాలతో ప్రజల ముందు రాహుల్ గాంధీ ఉంచారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఓటు చోరీపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి సంతకాల సేకరణ చేపట్టారు. ఈ ర్యాలీలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ ఇప్పటికీ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సింది పోయి ప్రజలు ఎవరి ఓట్లను వాళ్లు చెక్ చేసుకోవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఓట్లను తొలగించే ప్రక్రియను చేస్తుందని అన్నారు. దేశంలో అధికారంలో ఉన్న పార్టీ ప్రజల ఓట్లను తొలగించే ప్రక్రియ చేయటం దారుణమని అన్నారు. రాహుల్ గాంధీకి ప్రజలంతా అండగా ఉండాలని కోరారు.
దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లను, లక్షల ఓట్లను తొలగించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఓటు చోరికి పాల్పడుతున్న అంశాన్ని సాక్ష్యాధారాలతో రాహుల్ గాంధీ గారు ప్రజల ముందు, ఈ దేశ ప్రజల ముందు ఉంచినారు. ఇప్పటికీ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సింది పోయి రాహుల్ గాంధీ గారి మీద వ్యతిరేకంగా విచారణకు ఆదేశించేటువంటి పరిస్థితి ఉంది. అందుకే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేటువంటి ఒక ఆయుధాన్ని ప్రజలందరూ స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజల యొక్క ఓటు హక్కును తొలగించేది లేదు అని ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఉద్యమిస్తా ఉన్నాడు. హుస్నాబాద్ ప్రజలంతా అర్థం చేసుకోండి, ఎవరి ఓట్లు వారు చెక్ చేసుకోండి. దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మన ఓట్లను తొలగించేటువంటి కుట్ర దేశవ్యాప్తంగా చేస్తా ఉంది. కాబట్టి ఎవరి ఓటును వాళ్ళు కంపల్సరీ చెక్ చేసుకోవడంతో పాటుగా ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యం నిలువరాలంటే, వెలువడాలంటే, ఉండాలంటే, ప్రజాస్వామ్యం దీర్ఘకాలికంగా ప్రజా సేవ చేయాలంటే ఓటు అనే ఆయుధంని ఎక్కడ కూడా ఎవరు తొలగించి కుట్రలు చేసేటువంటి హక్కు ఉండద్దు. అందుకే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓటు చోరీ పేరు మీద దేశవ్యాప్త ర్యాలీలు చేస్తూ ఈరోజు దేశంలో ఉన్న ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తా ఉండు. కొన్ని రాష్ట్రాల ఫలితాలు దొంగ ఓట్ల పేరు మీద ఉన్న ఓట్లను తొలగించడము, దొంగ ఓట్లు ఎక్కించుకోవడము, తద్వారా ఎన్నికల్లో ఫలితాలను తారుమారు చేసినటువంటి పరిస్థితి నాలుగు రాష్ట్రాల్లో సాక్ష్యాధారాలతో చూపెట్టారు. ఓటు చోరీకి పాల్పడ్డ వారికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ప్రతి గ్రామంలో యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ కార్యకర్తల్ని కోరుతా ఉన్నా, మనం ఇల్లు తిరిగి వాళ్ళ ఓట్లు ఉన్నాయా లేదా ఓటర్ లిస్టులో, లేకపోతే ఎవరైనా తొలగిస్తున్నారా, వాళ్ళ పేర్లు ఖచ్చితంగా నమోదై ఉండే విధంగా ప్రజాస్వామ్యంలో గుర్తింపు ఓటు అనే విధంగా వారికి చెప్పేటువంటి ఒక ప్రయత్నం జరగాలని సందర్భంగా కోరుతూ, పురణ్ కుమార్ అని ఒక ఐఏఎస్ అధికారి చండీగఢ్ లో పనిచేస్తా ఉన్నాను, అధికారులు వేధిస్తున్నారని ఆత్మహత్య చేసుకొని వారం రోజుల శరీరం బాడీ అక్కడనే మరణ వాంగ్మూలం ఇచ్చినాడు. కానీ ఇప్పటివరకు ఎవరి మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళ భార్య ఐఏఎస్ ఆఫీసర్ బాడీ అక్కడనే పెట్టుకొని ధర్నా చేస్తా ఉంది. అయినా ప్రభుత్వం స్పందిస్తలేదు. ఒక దళిత అధికారి హైదరాబాద్ సంబంధించిన ఆయన హర్యానాలో ఉద్యోగం చేస్తుంటే వేధిస్తున్నారని చనిపోతే వీడియో రికార్డు మరణవాంగ్మూలం ఇచ్చినా కూడా చర్యలు తీసుకుంటలేరంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో చూడొచ్చు. అందుకే ఇలా ఓటు అనేటువంటి హక్కును ఎవరు కూడా ఎత్తుకపోవడానికి వీల్లేదు అనేటువంటి ఆలోచన కొద్దిగా రాహుల్ గాంధీ గారి ఆలోచన బలపరుస్తూ.